మీ జీవిత భాగస్వామితో సెక్స్ను ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ సూచనలు పాటించండి. పదే పదే సెక్స్లో సుఖాన్ని వెతుక్కుంటారు. ముద్దులతో మొదలు పెట్టండి. అందుకోసం నోరు దుర్వాసన రాకుండా జాగ్రత్తలు తీసుకొని అధర చుంబనాలతో కొంతసేపు మూడ్ని తెప్పించండి. అంతకంటే ముందుగా మీ భాగస్వామిని శృంగారం కోసం మానసికంగా తయారు కావడానికి స్నానం చేసి శరీర వాసనను సెక్స్ కోసమే అన్నట్టు సంకేతంగా పంపండి. మూడ్లోకి వచ్చాక శరీర భాగాలను వర్ణిస్తూ, పొగుడుతూ, టచ్ చేస్తూ రంగంలోకి దిగండి. జననాంగాలను తాకుతూ ప్రేరణ కల్పించండి. జననాంగాలను శుభ్రపరచుకోవడం మర్చిపోవద్దు. ఓరల్ సెక్స్ కూడా శృంగారంలో అద్భుతమైన విషయమని మరవకండి. మాటలతో మత్తెక్కిస్తూ, మల్లెల ఘుమఘుమలతో తేలుస్తూ మీ జీవిత భాగస్వామిని రంజింపచేయండి. ఆమె అనుమతితో వివిధ భంగిమలలో రమించడానికి ప్రయత్నించండి. పడక గదిలో రెండు తనువుల కన్నా రెండు మనసులు సంతృప్తిగా రమించుకున్నాయంటే ఇక జీవితాంతం ఆ సుఖాల్ని వీడి ఉండలేరు. జీవిత భాగస్వామితో శృంగారం సుఖం, ఆరోగ్యం కూడా. మరింకేం ఆలోచిస్తారా, ఆలస్యం చేస్తారా? ఇక మీ ఇష్టం.